హలో గాయ్స్, ఈ వీడియో మీ దగ్గర ఉంది అంటే మీకు ఎక్కడో ఒక చోట డబ్బు సంపాదించాలి అనే ఆలోచన ఉండే ఉంటుంది. సో మీరు ఆన్లైన్ నుండి డబ్బు సంపాదించాలి అని అనుకుంటే మీరు పర్ఫెక్ట్ వీడియోతో అండ్ పర్ఫెక్ట్ ప్లేస్లో ఉన్నారు. ఈరోజు మీకు ఈ విషయం గురించి చెప్పాలి అనుకుంటున్నాను. మీరు స్మార్ట్ ఫోన్తో ఇంట్లో ఉండి నెలకి ఇరవై నుంచి ముప్పై వేల వరకు డబ్బు ఎలా సంపాదించాలో ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అండ్ లక్షల్లో కూడా సంపాదించవచ్చు. సో this side Mehtaj. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నా గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. నేను ఎవరిని అండ్ ఏం చేస్తాను అండ్ నా లైఫ్ జర్నీ ఏంటి అని. నేను ఆరు సంవత్సరాల క్రితం డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత ప్లానింగ్ ఇలా ఉండేది. మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేస్తే ఇరవై నుంచి ముప్పై వేల వరకు డబ్బులు సంపాదించవచ్చు అని ఆలోచించేదాన్ని. బట్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే ప్రతి ఒక్క స్టూడెంట్ సేమ్ ఆప్షన్లోనే ఉన్నారు. కొందరు బీకామ్, కొందరు బీటెక్, మరి కొందరు బీఎస్సీ చేసేవారు. ఆ సమయంలో నేను రియలైజ్ అయ్యాను ఏంటి అంటే నేను కొంచెం న్యూ స్కిల్స్ నేర్చుకోవాలి, అందరిలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆలోచించాలి అని. అలాగే part time and online income source generate చేయాలి అని. కానీ ఆ టైంలో నాకు ఎవ్వరూ నేర్పించేవారు లేరు, అలాగే గురువులు కూడా లేరు, అలాగే ఆన్లైన్ వర్క్ చేసే స్పెషలైజ్డ్ డిగ్రీ కూడా నా దగ్గర లేదు. సేమ్ ప్రాబ్లం కాలేజ్ స్టూడెంట్స్కి అండ్ నార్మల్ పర్సన్స్కి కూడా ఉంది. బట్ నేను ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ వెతికాను అండ్ ఈరోజు ఈ వీడియోలో ఈ ప్రాబ్లం సొల్యూషన్ గురించి మీకు చెప్పబోతున్నాను. బట్ ఈ వీడియోని కంటిన్యూ చేసే ముందు మీకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఇస్తున్నాను. ఈ వీడియోలో లాస్ట్ అమేజింగ్ సబ్ సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను. ఆ అమేజింగ్ సర్ప్రైజ్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని లాస్ట్ వరకు ఫోకస్తో ఎండ్ వరకు చూడాల్సి ఉంటుంది. ఈ వీడియో ఈ వీడియోలో మ్యాక్సిమం బెనిఫిట్స్ కోసం మీరు ఈ వీడియోని ఓపెన్ మైండ్తో చూడాల్సి ఉంటుంది. చలో ఇక ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. నేను అబ్జర్వ్ చేసింది bill payments, shopping, education, banking ప్రతి ఒక్క పని ఆన్లైన్ ద్వారానే జరుగుతున్నాయి. అండ్ మూడు నుంచి నాలుగు సంవత్సరాల పిల్లలు కూడా జూమ్ మీటింగ్ ద్వారా క్లాసెస్ని అటెంప్ట్ చేస్తున్నారు. నేను ఆరు సంవత్సరాల క్రితం ఈ వర్క్ జర్నీ స్టార్ట్ చేసేటప్పుడు నేను అనుకునేదాన్ని ఆన్లైన్ సిస్టమ్ క్రియేట్ చేయడం మరియు ఆన్లైన్ బిజినెస్ చేయడం అది మన ఫ్యూచర్ అనుకున్నా. బట్ ఆ ఆలోచన రాంగ్ అయ్యింది. ఆన్లైన్లో డబ్బులు సంపాదించడం మరియు ఆన్లైన్ ద్వారా బిజినెస్ చేయడం అనేది ఇది మన ఫ్యూచర్ కాదు, మన పర్ ప్రజెంట్. ఈ రోజుల్లో కూడా మీరు ఆన్లైన్ ద్వారా డబ్బులు సంపాదించకపోతే మీరు వేరే వాళ్ళకంటే వెనుకబడి ఉన్నట్లే. సో ఈ అన్నిటి గురించి ఆలోచిస్తే ఆన్లైన్ నుండి డబ్బులు సంపాదించడం మరియు బిజినెస్ చేయడం అండ్ ఆన్లైన్ సిస్టమ్ క్రియేట్ చేయాలి అన్న ఆలో చాలా అవసరం.
నేను ఈ జర్నీ స్టార్టింగ్లో ఒక మాట విన్నాను. ఏ మనిషి అయినా ఈ రోజుల్లో ఆన్లైన్ సిస్టమ్ ద్వారా డబ్బులు సంపాదించడం స్టార్ట్ చేస్తే రాబోయే రోజుల్లో తన ఫ్యూచర్ చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఈ రోజుల్లో అలాంటి ఆపర్చునిటీ వస్తే మీ ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుంది. నేను ఆన్లైన్ వర్క్ స్టార్ట్ చేసినప్పుడు కొత్త కొత్త స్టార్టప్స్ చూశాను. పెద్ద పెద్ద కంపెనీలు ఆన్లైన్ బిజినెస్ అయ్యాయి, like that Amazon, Flipkart, Uber లాంటివి. సో నేను కూడా ఏం చేశాను అంటే నేను కూడా ట్రెండ్కి ఫాలో అయ్యి ఫాలో చేశాను. అంటే నేను కూడా ఈ ఆన్లైన్ ఇండస్ట్రీలో ఒక పార్ట్ అయ్యాను. నేను కూడా మల్టిపుల్ సిస్టమ్తో వర్క్ చేశాను. సో ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో అడ్వర్టైజ్మెంట్ వర్క్ చేశాను అండ్ ఇన్స్టాగ్రామ్ మార్కెటింగ్ మీద వర్క్ చేశాను. అలాగే ఆన్లైన్లో చాలా బిజినెసెస్ చేశాను, like the trading and freelancing, stock మార్కెటింగ్లలో. ఈ రోజుల్లో జాబ్స్ కొరత ఎంత ఉందో మీకు కూడా తెలుసు. మనం చదువుకున్న చదువు జస్ట్ నార్మల్ పేపర్స్ లాగా మిగిలి ఉన్నాయి. అలా అని చదవడం తప్పు అని నేను చెప్పడం లేదు. చదవడం వల్ల మనకి నాలెడ్జ్ వస్తుంది. బట్ ఈ స్టడీస్ మన అవసరాలని తీరుస్తుందా? మీరే చెప్పండి. ఈ రోజుల్లో ఒక మనిషి మీద స్టడీస్ కోసం పదహైదు నుండి ఇరవై లక్షల వరకు ఖర్చు చేస్తున్నాము. కానీ మనకి ఆ అవుట్సోర్స్ అండ్ పొటెన్షియల్ దొరుకుతుందా? ఈ రీజన్తోనే ఈ రోజుల్లో అన్ఎంప్లాయ్మెంట్ వల్ల ఇంటర్నెట్ యూజింగ్ ఎక్కువ అయ్యింది. మనుషులందరూ ఎక్కువగా సోషల్ మీడియా యాక్టివ్గా ఉండడం ఎక్కువ అయ్యింది. సో ఈ సందర్భంలోనే మనము ఆన్లైన్ సిస్టంలో ఒక పార్ట్ అయ్యి మంత్లీ వైజ్ మంచి ఇన్కమ్ సంపాదించండి. ఇక్కడ అమౌంట్ మ్యాటర్ ఒక్కటే కాదు, ఓవరాల్ అండ్ స్కిల్ డెవలప్మెంట్ కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీ మైండ్లో ఆలోచన మొదలై ఉంటుంది, నేను ఆన్లైన్ ఇండస్ట్రీలో పార్ట్ అయితే అవ్వాలి అనుకుంటున్నాను, బట్ నేను ఎక్కడికి వెళ్ళాలి అండ్ ఎవరిని కలవాలి అండ్ ఎలా జాయిన్ అవ్వాలి అని. బట్ don't worry guys, నేను మీతోనే ఉన్నాను. నా ఈ ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో మీకు త్రీ వేస్ చెప్పబోతున్నాను. రోజుకి మూడు నుంచి నాలుగు గంటలు పనిచేసి, అది కూడా మీ స్మార్ట్ ఫోన్తో ఇంట్లో ఉండి మంత్లీ ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు ఈజీగా సంపాదించవచ్చును. ఈ త్రీ వేస్తో మీరు నేర్చుకునేందుకు మన మనీ మేకింగ్ సూపర్ మాస్టర్ క్లాస్లో ప్రతిదీ దీంట్లో మీకు నేర్పించడానికి నేను రెడీగా ఉన్నాను. అలాగే ఫోర్త్ వన్, మీకు బౌన్స్ స్పాట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. దీంట్లో టూల్స్ అండ్ సోర్స్ ప్రొవైడ్ చేస్తాను. దీని ద్వారా మీరు వర్క్ చేసి నెల నెల మంచి అమౌంట్ జనరేట్ చేస్తారు. ఓవరాల్ మీ డెవలప్మెంట్ ఇంప్రూవ్ చేసుకోగలరు. ఈ సూపర్ క్లాస్ లాంటి కంటెంట్ మీరు టోటల్ యూట్యూబ్లో సెర్చ్ చేసుకున్నా కూడా మీకు దొరకదు. ఈ కంటెంట్ ద్వారా నేను పని చేశాను అండ్ అమౌంట్ కూడా ఎర్న్ చేశాను. ఇలాంటి సూపర్ మాస్టర్ క్లాస్ మాత్రం ఫ్రీగా ప్రొవైడ్ చేయడానికి లేదు.
ఈ రో ఈ రోజుల్లో ఫ్రీగా ఏది దొరకదు, పేరెంట్స్ ప్రేమ తప్ప. ఎవరైనా ఫ్రీ కోసం సెర్చ్ చేసుకుంటూ వచ్చినట్లు అయితే ఈ వీడియోని ఇప్పుడే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. ముందు మేము ఒక క్లాస్ కోసం ఐదు వేల రూపాయలు ఛార్జ్ చేసి మన ఆన్లైన్ ఇండస్ట్రీలో జాయిన్ చేయించుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు మాతో పాటు సామాన్యులు కూడా అమౌంట్ సంపాదించాలి అని ఈ మాస్టర్ క్లాస్ అమౌంట్ని తగ్గించాము. Low class and middle class వాళ్ళు కూడా జాయిన్ అవ్వడానికి పాసిబిలిటీ కోసం ఈ ఆన్లైన్ క్లాస్ ఛార్జెస్ అనేది తక్కువ చేశాము. తక్కువ అంటే ఎంత అంటే మూడు వేల రూపాయలు అయితే కాదండి, వెయ్యి రూపాయలు కూడా కాదు, అలాగని ఐదు వందల రూపాయలు కూడా కాదు. Just one hundred and ninety nine rupees మాత్రమే పే చేసి ఈ ఆన్లైన్ క్లాస్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఈ అమౌంట్ మీకు ఎక్కువ అనిపిస్తుంది, కానీ ఈ రెండు వందలని సినిమాల కోసం, షికార్ల కోసం ఖర్చు చేస్తారు. కానీ మనకి ఉపయోగపడే నాలెడ్జ్ కోసం మాత్రం ఖర్చు చేసేకి ఆలోచిస్తున్నాము. సో గైస్, ఈ one ninety nine charge profit and earning కోసం అయితే కాదు, ఇది కేవలం ఫ్రీగా ఏది వస్తుంది అని సెర్చ్ చేసే వారిని ఫిల్టర్ అవుట్ చేయడం కోసం మాత్రమే. అలాంటి వారు యూట్యూబ్లో అండ్ ఇంటర్నెట్లో ఫ్రీ కంటెంట్ ఎక్కువగా ఉంది, బట్ ఈ కంటెంట్ మీకు ఎక్కడ దొరకదు. ఎందుకు అంటే ఈ కంటెంట్ ద్వారా నేను కొన్ని వేల రూపాయలు సంపాదించాను. గైస్, మీరు కూడా ఆలోచించండి, మీకు అలాంటి వ్యక్తి నేర్పిస్తున్నారు అంటే అతను ఐదు నుంచి ఆరు సంవత్సరాల ఆన్లైన్ ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి. సో గైస్, మీరు గనుక ఆన్లైన్ మాస్టర్ క్లాస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీకు ఎవరైతే ఈ లింక్ని సెండ్ చేశారో వారికి I'm interested sir or madam అని మెసేజ్ చేయండి. అండ్ మీ అందరికీ నా సైడ్ నుండి best of luck. Thank you guys.